The Lord. Welcome to Nadavadi channel. జారత్వాన్ని 4 భాగాలు చెప్పుకున్నాము. ఈరోజు 5వ భాగంగా దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు. దేవుని రీత్యా కొన్ని క్రమాన్ని, కొన్ని నడిపింపును మనం తెలియపరచుకున్నప్పుడు వాటిని పాటించాల్సిన బాధ్యత మనకుంది. అయితే ఎందుకు పాటించాలి అన్నది అలక్ష్యం చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నిజమే, మరి యవన కాలంలో ధైర్యంగా చేయకూడనివి కూడా సాహసంగా చేసి వాటిని కూడా అనుభూతి చెందాలని ఇష్టపడుతూ మరి వాటిని, వాటి యొక్క విలువల్ని భయంతో చేయకూడదు అన్న క్రమానికన్నా సాహసంగా తీసుకొని చేసి చూపిస్తాననే వాళ్ళలో చాలామంది అందుకు బహుమానంగా వ్యసనాన్ని కొని తెచ్చుకుంటారు. చేయకూడనివి అలవాటు పడితే అది వ్యసనంగా మారుతుంది. కాబట్టి సంసోను కూడా బలశాలి, ధైర్యం కలిగిన వాడు, దేవుని నాజీరు చేయబడిన బిడ్డ. అతని విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేకంగా పెంచారు. అయితే తనకిచ్చిన గొప్ప విలువల్ని నిర్లక్ష్యపరుస్తూ మరి వద్దన్న ఆ యొక్క స్త్రీని ప్రేమించి ఆమె ఒక వేశ్యగా ఉన్న ఆమె యొక్క విలువల్లో తను ఆదరణ పొందాలనుకున్నాడు. అయితే అతను అతని యొక్క విలువల్ని మాటి మాటికి విసిగిచ్చి అతని ప్రాణాన్ని తన నుంచి వెడలిపోయేటట్టు, నీ బలం నాకు చెప్పవా, నా మీద ప్రేమ ఉంటే చెప్పవా, నన్ను నువ్వు ప్రేమిస్తున్నా అన్న మాటల అబద్ధం కదా అని మాటి మాటికి విసిగించడంతో మరి డెలీలాకు నిజం చెప్పాల్సి వచ్చింది. చూడండి దేవుని బిడ్డలారా, మరి జారత్వంలో ఉన్న వాళ్ళు నునుపైన మాటలు, రెండవది వాళ్ళు లాలనతో కూడిన మాటలు, మనల్ని రాబట్టుకోవడానికి చేయాల్సిన ఎన్నో విన్యాసాలు జారపు స్త్రీ కలిగి ఉంటుందని ఆల్రెడీ కొన్ని ఎపిసోడ్లో తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు ఆమె అతని పాద మరి తొడ మీద పడుకోబెట్టి అతని నిద్రపుచ్చి ఆ వెంట్రుకలు కట్ చేపించింది. అతడు ఆమెను ఎంత నమ్మాడో, ఎంత మైకంగా నిద్రపోయాడో, అతను బాధించడం మొదలుపెట్టాక తన బలాన్ని తిరిగి చూపించాలనుకున్నప్పుడు ఇంకేముంది, బలము అతనిలోంచి వెడలిపోయింది. తిరిగి ఆ బలం అతనికి రాలేదు. ఈరోజు అంధుడై బలహీన స్థితిలో మరి శత్రువుల చేతుల్లో దీన స్థితిలో ఉండాల్సి వచ్చింది. తర్వాత కృప ద్వారా తిరిగి తన శత్రువులను, తన విలువల్ని తనతో పాటు అంతం చేయాల్సి వచ్చింది. దేవునికి మహిమ కలుగునగాక. క్రమము, విలువ. మనం సాహసంలాగా ప్రతిదీ అనుభూతి చెందడానికి చేయకూడని వాటి మీద కూడా మక్కువ చూపిస్తే ఒకరోజు అది వ్యసనంగా మారుతుంది. కాబట్టి జారపు స్త్రీ వద్దు అన్నప్పుడు మనం ఆపేయాలి. మరి బైబిల్ ఏమంటుంది? సొంత కుండలోని నీళ్ళు తాగమంటున్నది. నిబంధన కింద ఉన్నప్పుడు నా భర్త, నా మనిషి అని జాగ్రత్త పడుతుంది. వేశ్య మరి వీలా వాళ్ళ ఎవరు అన్నది కాదు, తన విలువల్లో తన స్థానానికే విలువించి మరి ఎంతమంది వచ్చినా తన జీవితంలో నా మనిషి, నా మనిషి నన్ను ప్రేమిస్తున్నాడు అన్న ప్రత్యేకత కానీ జాగ్రత్త కానీ ఇవ్వకుండా మరి విస్తారమైన ప్రేమలో తన్ని నిద్రపుచ్చి అతన్ని లాలించి తన బలాన్ని తీసేసుకుంది. ఈరోజు మనము అధికమైన జాలి, ప్రేమ చూపించే జారత్వపు ప్రేమ కొరకు చాలామంది వ్యసనంగా మారిపోతున్నారు. అయితే చేసుకున్న భార్య సరిగా అర్థం చేసుకోలేదని, చేసుకున్నవారు మనల్ని జాగ్రత్త పరుచుకుంటలేదని చిన్న చిన్న నెపాలతో మరి ఇల్లీగల్స్తో ఉండాల్సిన వాటిల్లో ఎక్కువ ప్రేమ, ఆప్యాయత దొరుకుతుంది అని చాలామంది వాటి ప్రకారంగా జీవించడానికి ఇష్టపడుతున్నారు. అయితే దేవుడు జారత్వానికి దూరంగా పారిపోండి. పారిపోవడానికి అది మన శత్రువు కాదు. మనిషి జగటగట ఊబిలో పడితే మరి తిరిగి పైకి రాలేని స్థితిలో అది మనిషి లాగేస్తుంది. జారత్వం కూడా ఆ విధంగానే మనము మరి అందులోకి ఒకసారి దిగితే అది మనల్ని ఆక్రమించుకుంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నిబంధన కింద సొంత కుండలో నీవి మరి అంటే సొంత భార్యని అనుభవించడంలో ఉంటున్న విలువ కన్నా బలహీనమైన ప్రేమను చూపిస్తూ ఎక్కువ లాలనతో జారత్వపు మాటలతో తనని బుట్టలేసుకొని యామార్చే స్త్రీలను ఈరోజు పురుషులు చాలా మరి వాటి ద్వారా మోసగించబడుతున్నారు. నేను ఒక చక్కని మరి మాట నేను చదివాను. అదేంటంటే, మగాడు లేకపోయినా స్త్రీ స్ట్రాంగ్గా బ్రతకగలుగుతుంది, కానీ స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఎందుకంటే పురుషుడు లేకపోయినా బ్రతుకుతుంది, కానీ పురుషుడికి మాత్రము స్త్రీయే మరి స్త్రీ లేకుండా బ్రతకలేడు. స్త్రీయే తన ఆత్మవిశ్వాసంగా తీసుకోవడంలో పూర్తిగా తన అనే ఒక స్థానంలో తన భార్యను ప్రేమిస్తాడు. మరి ఆ భార్య న్యాయం చేస్తే అతనికి తన అనే స్థానంలో మేలుగా ఉంటుంది. కానీ తన అన్న స్థానము వేశ్య దగ్గరికి వెళ్ళి ఎంత ప్రేమించినా తన అన్న స్థానం ఆమె చూపించదు. ఎందుకంటే 10 మందికి అలవాటు పడి అందులో ఒకటిగా ఈయనను ప్రేమించి ఆయన విషయంలో కేవలము ఆయన మరి ప్రేమకు తను తీసుకుంటున్న విలువల వరకే ఉంటుంది, కానీ ఆమె నిబంధనగా భద్రత కలిగి ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలారా, యవనస్తులందరూ జ్ఞాపకం చేసుకోండి, జారత్వంలో జీవితాన్ని పాడు చేసుకోకుండా మీరు వివాహ బంధం ద్వారా మరి మీకు ఇచ్చిన భార్యను మీరు అనుభవించడంలో మరి మీరు ఆత్మవిశ్వాసం కలిగిన స్త్రీ మీకు మేలుకరంగా ఉండడానికి నీ భార్య మేలు అని సామెతల్లో చెప్పడం జరిగింది. దేవుని బిడ్డలారా, జారత్వ విషయమై క్రమాన్ని పాటించకపోతే దాని మూల్యం చెల్లించిన అంత బలశాలి అయిన సంసోను జీవితాన్ని ఈరోజు మనం చూసాం. మరి నీ నా జీవితంలో ఎక్కువగా అబ్బాయిలే ఈ విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అమ్మాయిల విషయంలోకి వస్తే మరి వాళ్ళు కూడా మరి స్వేచ్ఛను కోరుతూ సాహసంగా పెళ్లి కాకుండానే సహజీవనం చేసే విధానంలో ఎక్కువగా ఇష్టపడి ఆ రకంగా జీవించాలని ఇష్టపడతారు. కానీ అది ఎప్పటికైనా మరి వీరితో వారితో అలవాటైపోయింది, తిరిగి ఒక క్రమానికి రాదు. నా అన్న స్థానాన్ని పోగు చేయబడదు. అలవాటులోంచి విచ్చలవిడితనాన్ని విడిచిపెట్టుకొని నిబంధన కింద జీవించే జీవితము, దేవుడిస్తున్న నడిపింపు, వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక వివాహరీత్యా నిబంధన కింద దేవునికి మనుషులకును యోగ్యకరంగా అయిన జీవితం, కుటుంబ వ్యవస్థ, వివాహం ద్వారా జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని నామంలో కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.